కంప్యూటర్ నేర్చుకోవాలని ఆశిస్తున్న మహిళలకు గొప్ప శుభవార్త. మీకు తెలుసా, అడ్వాన్స్ టెక్నాలజీతో కంప్యూటర్ స్కిల్స్ నేర్చుకొని ఎన్నో ఉద్యోగ అవకాశాలు పొందొచ్చు. అంతేకాకుండా ఆన్లైన్ వ్యాపారాలను ప్రారంభించి ఇంట్లో ఉంటూనే డబ్బు సంపాదించొచ్చు. PowerPoint presentation, online banking, digital marketing లాంటి ఎన్నో నైపుణ్యాలను girls students, working women, house wives కు ఉచితంగా నేర్పిస్తుంది మన కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్. అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి. మా address corner stone computer institute, Andhra Pragathi Grameena bank ఎదురుగా, చెట్టు కింద బడి వెనుక, కురిచేడు రోడ్, Darsi.
Darsi నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈరోజు మంగళవారం ఉదయం Darsi నియోజకవర్గంలోని ముండ్లమూరు మండలం పసుపుగల్లులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సేవల్ని తెలియజేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలిపారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. రేపు 1వ తారీఖు, ఇవాళ ఒక రోజు ముందుగానే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపడుతున్నాము రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో. మనం చూస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలందరూ ఎంతో సంతోషంగా, ఎంతో ప్రశాంతంగా ఉంటున్నారు. సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో ఇవ్వగలిగిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే కూటమి ప్రభుత్వం సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా యువ నాయకులు లోకేష్ గారు ఎంతో మంచి పరిపాలన ఇవ్వడానికి నిరంతరం కృషి చేస్తున్నారు. ప్రజలందరూ ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్నారు. ఒక మంచి పాలన కావాలని ఎట్లయితే అనుకున్నారో అలాంటి పాలనను ప్రజలంతా చూస్తున్నారు. ఈ 2025 మా Darsi నియోజకవర్గం ప్రజలందరూ ఆరోగ్యంగా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.